అందరికీ నమస్కారం. బాగున్నారా? హార్ట్ ప్రాబ్లం ఉంది అంటే బ్లడ్ వెజల్స్లో క్లాట్స్ వస్తాయని అంటారు, క్లాట్స్ ఉన్నాయని అంటారు కదా. బ్లడ్ వెజల్లో క్లాట్ ఫామ్ కాకుండా ఉండడానికి మనం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఒక ఆయిల్ వాడితే మీ బ్లడ్ వెజల్లో క్లాట్స్ రావు, దానివల్ల ఇండైరెక్ట్గా హార్ట్ అటాక్ కూడా రాదు కదా. ఆశ్చర్యపోతున్నారా? ఆయిల్స్లో ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది, అది వాడితే మనకు కొలెస్ట్రాల్ బాడీలో ఎక్కువైపోతుంది, దానివల్ల హార్ట్ అటాక్ వస్తాయని చెప్తారు కదా. మరి నేను చెప్పేటువంటి ఆయిల్ వాడితే మీకు బ్లడ్ క్లాట్సే రావు, ఉన్నటువంటి క్లాట్స్ సైజు కూడా తగ్గుతాయంట. దీంట్లో అలియోకాంథాల్ అని చెప్పి ఒక పదార్థం ఉంటుంది. అదేం చేస్తుందంటే ఈ బ్లడ్ వెజల్స్ లోపల ఉండేటువంటి లైనింగ్లో ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఆపుతుంది. అలాగే ఆ లైనింగ్ని చాలా స్మూత్గా ఉంచుతుంది, లూబ్రికేషన్ చేసేటట్టు పనిచేస్తుంది. దీంట్లో ఉండేటువంటి మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అవి యాంటీ ఆక్సిడెంట్స్ లాగా పనిచేసి మన బాడీలో ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్కి అగనిస్ట్గా పనిచేస్తాయి. ఫ్రీ రాడికల్స్ ఎక్కువ తిరిగితే ఏమవుతుంది? బ్లడ్ వెజల్ లోపల ఉండేటువంటి లైనింగ్ డ్యామేజ్ అవుతుంటాయి. సో ఇదేం చేస్తుంది? అలియోకాంతాలేమో లైనింగ్ డ్యామేజ్ కాకుండా చూస్తుంది, ఉన్నటువంటి మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఏమో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి అవి ఫ్రీ రాడికల్స్ను కూడా ఆపుతాయి. అలాగే దీంట్లో ఉండేటువంటి ఫైటోమైన్స్ ఏం చేస్తాయంటే మీ బ్లడ్ వెజల్స్ ఎలాస్టిసిటీ తగ్గకుండా చూస్తాయి. అంటే బ్లడ్ వెజల్ స్టిఫ్ రాకుండా దాని మూమెంట్ కంట్రాక్షన్ రిలాక్సేషన్ జరిగేటట్టు చేస్తాయి. ఇది చేయడం వల్ల మీకు బ్లడ్ ఫ్లో అనేది ఆగదు. మరి ఉన్నట్టు స్మూత్గా ఉంటుంది కాబట్టి బ్లడ్ లైనింగు అక్కడ కొలెస్ట్రాల్ అతుక్కోదు, లూబ్రికేషన్ లాగా పనిచేస్తుంది. అతుక్కుందామని చూసినా కానీ అక్కడి నుంచి జారిపోతూ ఉంటుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అసలు బ్లడ్ వెజల్లో క్లాట్ ఫామ్ కావాలి అంటే అక్కడ బ్లడ్ వెజల్ లోపల డ్యామేజ్ అనేది జరగాలి. డ్యామేజ్ జరిగినప్పుడు అక్కడ ఇన్ఫ్లమేషన్ అయ్యి కొలెస్ట్రాల్ వచ్చి డిపాజిట్ అవుతుంది. ఇది తీసుకుంటే, ఈ ఆయిల్ తీసుకుంటే అసలు డ్యామేజే జరగదు కదా బ్లడ్ వెజల్కి. డ్యామేజ్ జరిగినప్పుడు కొలెస్ట్రాల్ డిపాజిట్ లేదు, బ్లాకేజ్ లేదు, మీ హార్ట్ ప్రాబ్లం లేదు కదా. ఇంట్రెస్టింగ్ ఉందా? ఆయిల్ ఏంటో తెలుసుకోవాలని ఉంది కదా. Nothing but olive oil. Olive ఆయిల్లోనే అలియోకాంతాలు ఉంటుంది. దీని మీద చాలా రీసెర్చ్ అవుతుంది. ఈ ఆలివ్ ఆయిల్ తీసుకుంటే మీకు ఈ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి.
ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ యాక్చువల్గా చెప్పాలంటే మన ఇండియా కాదు, అది బయట నుంచి వచ్చింది. కాబట్టి దాంట్లో మంచి క్వాలిటీ తీసుకోండి. కుకింగ్ ఆలివ్ ఆయిల్ లేకపోతే డ్రింకింగ్ ఆలివ్ ఆయిల్ అని చెప్పి రకరకాలు మాడిఫైడ్ వచ్చేస్తున్నాయి. అవన్నీ నమ్మొద్దు. ఆయన పక్కన అదేదో జనాలకు క్రేజ్ ఉంది, దాన్ని ఏదో బిజినెస్ చేసుకుందాం అని చెప్పి చేసేటి. ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ చాలా కాస్ట్లీ ఉంటుంది. చూసి ఒరిజినల్ మీరు కానీ తీసుకోగలిగితే ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి. ఎలా తీసుకోవాలి? వంట చేస్తానని చెప్పొద్దు. మనకేంటంటే వంటలో వాడతారు ఆయిల్ అనే ఉద్దేశంలోనే మనం ఉంటాం. కాదు, దీన్ని సలాడ్ లెక్క తీసుకోవాలి. మనం కీరా, క్యారెట్, టమాటా ఇటువంటి ఏదైనా సలాడ్ తీసుకుంటే దాని మీద డ్రెస్సింగ్ లెక్క వాడుకోండి. సాధ్యమైనంత వరకు కుక్ చేయొద్దు దీన్ని, అలా రాగానే తీసుకోవాలి. తీసుకుంటే మీకు నేను చెప్పినటువంటి బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. మీ స్కిన్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది, సూతనింగ్ ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. హెల్దీ స్కిన్, దీంట్లో విటమిన్ ఈ ఉంటుంది కదా, అందుకని మీ బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి. ఎటువంటి ఇన్ఫ్లమేషన్స్ కాకుండా చూస్తుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో మన మెడికల్ షాప్లో అదేనండి, మన వంటింట్లో ఉండాల్సిన ఇంకొక మెడిసిన్ తెలిసిపోయిందా మీకు? ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ వాడండి, మీ హార్ట్ అటాక్స్ నుంచి దూరంగా ఉండండి. చేస్తారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.